పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించబోతున్నారనే Y.C.P ప్రచారాన్ని కేంద్ర ప్రభుత్వం తిప్పికొట్టింది. అలాంటి ఉద్దేశమేమీ లేదని తేల్చి చెప్పింది. వైకాపా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి బుధవారం అడిగిన ప్రశ్నలకు కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి రాజ్భూషణ్ చౌదరి సమాధానమిచ్చారు. పోలవరం ప్రాజెక్టులో నీటి నిల్వను తగ్గించబోమన్నారు. గోదావరి జల వివాద ట్రిబ్యునల్ అవార్డు 1980 ప్రకారం జలాశయ పూర్తిస్థాయి నీటి మట్టాన్ని 45.72 మీటర్ల మేర నిలిపేలా నిర్మాణాన్ని చేపడుతున్నామని స్పష్టం చేశారు. కేంద్రం పోలవరం ప్రాజెక్టులో నీటి నిల్వను 41.5 మీటర్లకు తగ్గించిన మాట వాస్తవమేనా? ఇందుకు 30,436 కోట్ల మేర ఆమోదం తెలపడం నిజమేనా? నీటి నిల్వ సామర్థ్యాన్ని 45.72 మీటర్లకు ఖరారు చేస్తూ ప్రభుత్వం ఇదివరకు ప్రతిపాదనలు పంపిందా? అలాగే అంచనాలను సవరించాలని కోరిందా? అలాగైతే నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గించడానికి 55,657 కోట్ల సవరించిన అంచనాలను ఆమోదించడానికి కారణమేంటి అని వైవి సుబ్బారెడ్డి అడిగిన ప్రశ్నలకు కేంద్ర మంత్రి బదులిచ్చారు. ఈ ప్రాజెక్టు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించిన రెండో సవరించిన అంచనా వ్యయాన్ని 55,656.87 కోట్ల మేరకు 2019 ఫిబ్రవరిలో జలవనరుల శాఖ సలహా కమిటీ ఆమోదించినట్లు చెప్పారు. అయితే ప్రాజెక్టు ప్రయోజనాలను త్వరగా పొందడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 41.15 మీటర్ల నీటి నిల్వతో 2023 ఆగస్టులో సవరించిన అంచనాలను సమర్పించినట్లు వెల్లడించారు. అందులోనే ప్రాజెక్టు నిర్మాణం, డ్యాం స్పిల్వే, జలాశయ పూర్తి మట్టం 45.72 మీటర్ల వరకు అవసరమైన నిర్మాణాలు, 41.15 మీటర్ల వరకు భూసేకరణ, సహాయ పునరావాస పనులను చేర్చినట్లు చెప్పారు. దీని అనంతరం కేంద్రం పోలవరం ప్రాజెక్టును 41.15 మీటర్ల నీటి నిల్వ వరకు పూర్తి చేసేందుకు 30,436.95 కోట్లతో సవరించిన అంచనాలకు ఆమోదముద్ర వేసినట్లు వెల్లడించారు.